ఇరవై ఎనిమిది మందిపై ఎఫ్ ఐ ఆర్ నమోదు. కలెక్టర్ మల్లికార్జున. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఎన్నికల నియమావళి ఉల్లంఘనకు సంబంధించి ఎనభై రెండు ఘటనల్లో కేసులు నమోదు చేశామని, నిబంధనలు అతిక్రమించిన డెబ్బై ఒక్క మంది ఉద్యోగులపై చర్యలు తీసుకున్నామని, ఇరవై ఎనిమిది మందిపై ఎఫ్ ఐ ఆర్ నమోదు చేశామని జిల్లా కలెక్టర్ ఏ మల్లికార్జున తెలిపారు. ప్రవర్తన నియమావళి ఉల్లంఘనలో రాజకీయ పార్టీలపై యాభై నాలుగు ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని, సాధారణ పౌరుల కేసుల్లో అరవై ఒక్క కేసుల్లో యాభై ఏడు కేసులు పరిష్కరించామని తెలిపారు.
జెంట్స్ ఉన్నారు. అలాగే ఇరవై మంది ఉమెన్ క్యాండిడేట్స్ మనకి కంపీట్ చేస్తున్నారు. అంటే బోత్ పార్లమెంటు, అసెంబ్లీ కలిపి ఆ లెక్క అది. అలాగే మనకి మీ అందరికీ తెలుసు, మనకి విశాఖపట్నం జిల్లాకు సంబంధించి సుమారుగా ఇరవై లక్షల మంది ఓటర్లు మనకు కలరు. అలాగే విశాఖపట్నం పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి తీసుకుంటే మనకు ఎస్కోట్ యాడ్ అవుతుంది. సో దాని పరిధిలో మనకి మొత్తం కలుపుకుంటే మనకు పద్దెనిమిది లక్షల డెబ్బై వేల ఓట్లు మనకి దాంట్లో రావడం జరుగుతుంది. సో మనకి నామినేషన్స్ తర్వాత ఇప్పుడు మనము ఈరోజు అబ్జర్వర్ గారి సమక్షంలో second randomization of the polling person ఈరోజు చేసుకోవడం జరిగింది. అలాగే second randomization of the micro observers కూడా మనం ఇప్పుడు చేసుకోవడం జరిగింది. సో మనకి ఈ రోజు నుంచి ఎవ్రీ డే కూడా చాలా ఛాలెంజింగ్ అండ్ కంటిన్యూస్ యాక్టివిటీస్ జరగడం జరుగుతుంది. సో హోమ్ ఓటింగ్కు సంబంధించి మీకు అంతకుముందు కూడా మనం పత్రికల్లో అలాగే మీడియా కూడా ఇచ్చిన సమాచారం మేరకు మనకు సుమారుగా పదిహేను వందల ఇరవై మూడు మంది ఓటర్లు మాకు హోమ్ ఓటింగ్ కావాలని మాకు అప్లికేషన్ ఇచ్చుకోవడం జరిగింది. సో అంటే మేము బిఎల్ఓని పంపించి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మాకు ఈ రిటర్న్ పదిహేను వందల ఇరవై మంది నుంచి మనకి రిప్లై రావడం జరిగింది. సో దాని తాలూకా మనకి మే ఏడు ఎనిమిది మనకు first round of home visit మేము చేస్తాం. ఒకవేళ ఏడు ఎనిమిది తారీఖులో మేము వెళ్ళినప్పుడు ఎవరైనా లేకపోతే డోర్ లాక్ అయినా ఏదైనా లేనప్పుడు మళ్ళీ తొమ్మిదో తారీఖు రెండో అవకాశంగా మేము మళ్ళీ వారి ఆ ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. సో ఒక టీంలో మనకి ఏడు మంది ఆఫీసర్లు ఉంటారు. ఇందులో మనకి ఒక బిఎల్ఓతో పాటు ఒక గెస్ట్ ఆఫీసరు, తర్వాత ఇండివిజువల్ ఇంకు పెట్టే ఒక అధికారి, అలాగే మార్కెట్ కాపీ పట్టుకుంటున్న అధికారి, అలాగే ఒక పోలీస్ అధికారి, వీడియోగ్రాఫరు మరియు మైక్రో అబ్జర్వరు. స్థూలంగా చూస్తే ఏడు మంది టీం మనకు అక్కడ వెళ్ళడం జరుగుతుంది. అలాగే మనకు ముందే మనం ఏ రూట్లో వెళ్తున్నామని కూడా మనకు అనౌన్స్ చేయడం జరుగుతుంది. అలాగే అక్కడ ఏజెంట్స్ అక్కడ సహకారంతో టోటల్ ట్రాన్స్పరెంట్గా మనం ఈ హోమ్ ఓటింగ్ అనేది నిర్వహించడం జరుగుతుంది.
అలాగే మనకి పోస్టల్ బ్యాలెట్ సంబంధించి చూసుకుంటే మనకు ఈ జిల్లాలోనే ఓటు హక్కు ఉన్న ఎంప్లాయీస్ ఎవరైతే ఎన్నికల విధుల్లో ఉంటున్నారో వారు సుమారుగా మనకు పదకొండు వేల రెండు వందల ఇరవై మంది మనకు ఫామ్ ట్వెల్వ్ని మనకి వాళ్ళు సైన్ చేసి ఇవ్వడం జరిగింది. అలాగే ఈ జిల్లాలో ఎన్నికల విధుల్లో ఉంటూ ఇతర జిల్లాల్లో ఓటు హక్కు కలిగిన వాళ్ళు మనకు సుమారుగా ఐదు వేల ఆరు వందల ఇరవై ఆరు మంది కూడా మనకి ఫామ్ ట్వెల్వ్ని ఫిల్ చేసి మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు ఈ జిల్లాలో ఓటు హక్కున్న విధుల్లో ఉంటున్న ఎంప్లాయీస్ తాలూకా మనకి ఓటింగ్ వచ్చేసి ఐదు, ఆరు, ఏడు మనకి ఏయూ యూనివర్సిటీలో మనకి ఫెసిలిటేషన్ సెంటర్స్ పెట్టడం జరిగింది. సో ప్రతి కాన్స్టిట్యుయెన్సీ తాలూకా ఒక ఫెసిలిటేషన్ సెంటర్ మీకు పెట్టడం జరిగింది. సో అది ఆల్రెడీ మనము అనౌన్స్ కూడా చేశాము. సో ఆ రోజు వాళ్ళకి సెకండ్ ట్రైనింగ్ అవ్వగానే సాయంత్రం ఫెసిలిటేషన్ సెంటర్కి వచ్చి అక్కడ వాళ్ళు ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఈ డేట్స్లో మనకు ఓటు హక్కు వినియోగించుకోవచ్చు. అందులో మేజర్గా మనకి పీఓకి, ఏపీఓకి ఫిఫ్త్, సిక్స్త్ అని పెట్టుకోవడం జరిగింది. అలాగే ఓపీఓకి సెవెంత్ అని పెట్టుకోవడం జరిగింది. అలాగే పోలీస్ డిపార్ట్మెంటు, ట్రాన్స్పోర్టేషన్ డిపార్ట్మెంటు, ఇతరత్ర ఎవరైతే ఎసెన్షియల్ సర్వీసెస్ ఉన్నాయో వాటి తాలూకా సెవెంత్, ఎయిత్ మనకు ఈ అక్కడ ఫెసిలిటేషన్ సెంటర్స్ ఏర్పాటు చేయడం జరిగింది. అక్కడ వాళ్ళకి పోస్టల్ బ్యాలెట్ మాకు అక్కడ అందించి టోటల్ సెక్రటరీ ద్వారా మాకు అక్కడ అందించడం జరుగుతుంది. ఇది పోస్టల్ బ్యాలెట్ తాలూకా ఓటింగ్ డేట్స్ మీకు చెప్పడం జరిగింది. అలాగే మనకు జిల్లాలో చూసుకుంటే సుమారుగా నూట పది ఎంసీసీ టీమ్స్ కంటిన్యూస్గా పనిచేస్తున్నాయి. ఇందులో మనకి అంటే ఫ్లయింగ్ స్క్వాడ్స్ కావచ్చు, స్టాటిక్ సర్వేలెన్స్ టీమ్స్ కావచ్చు, వీడియో వ్యూయింగ్ టీమ్స్ కావచ్చు, అలాగే మనకి అకౌంటింగ్ టీమ్స్ కావచ్చు, ఎక్స్పెండిచర్ అబ్జర్వర్స్ కావచ్చు, వీళ్ళందరూ వేసి సుమారుగా నాలుగు వందల ఇరవై మంది ఎంప్లాయీస్ ఎంటైర్ వన్ టెన్ టీమ్స్లో భాగస్వామ్యం అవి, ఇంక్లూడింగ్ వీడియోగ్రాఫర్స్. నిరంతరము మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ కానీ, సివిజిల్లో వచ్చే కంప్లైంట్స్ కానీ, పొలిటికల్ పార్టీస్ చేసే కంప్లైంట్స్ కానీ, వీరన్నీ కూడా మనకు టోటల్గా వాళ్ళు కంట్రోల్లోకి తీసుకొని ఎఫ్ఐఆర్స్ బుక్ చేసుకోవడం, సీజ్ చేయడం, ఇవన్నీ కూడా నిరంతరం యాక్టివిటీ జరుగుతూ ఉంది. ఇందులో మీకు మేజర్గా గమనిస్తే సీజర్స్ తాలూకా ఈ రోజు వరకు అంటే మార్చి పదహారు మనకు model code of conduct start అయిన తర్వాత ఈ రోజు వరకు సుమారుగా పదమూడు పాయింట్ నాలుగు ఒక కోట్ల.